ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనరల్ కన్సల్టెంట్ డాక్టర్ వి ఆదిత్య రంగనాథ్ గారు అయితే వారితో మాట్లాడి ఇప్పుడు ఒక ప్రత్యేకమైన అంటే ప్రతి నిత్యం కూడా మనందరము మాట్లాడుకునేదే ప్రతి ఇంట్లో ఎవరో ఒకరికి ఉంటూ ఉండే వ్యాధి అని చెప్పవచ్చు అదేంటి అంటే డయాబెటీస్ అయితే ఈ డయాబెటీస్ ఉంది అంటే ఏది తినాలన్నా కూడా ప్రత్యేకించి ఆలోచించాల్సి తినాల్సి వస్తుంది ముఖ్యంగా మనందరము కూడా ఎక్కువగా సౌత్ ఇండియన్స్ అనగానే రైస్ అయితే అన్నం తినాలా షుగర్ ఉన్న వాళ్ళు అన్నం తింటే రైస్ పెరిగిపోతుంది మొత్తానికే కంప్లీట్గా మానేసి దాని బదులు ఏదో ఒకటి తినాలి ఇలాంటి ఆలోచన ఉంటుంది అయితే నిజంగా ఏంటి ఇదంతా అపోహ నిజమా సార్తో మాట్లాడి తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే మ్యామ్ ఆదిత్య గారు షుగర్ ఉన్నవాళ్ళు అన్నం తినాలంటేనే చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు నిజంగా అన్నం తింటూనే షుగర్ తగ్గించుకునే మార్గం ఏదైనా ఉంది అని అంటే ఏం చెప్తారు ఖచ్చితంగా ఉంది మ్యామ్ అంటే చాలా ఉండే అపోహ ఏంటి అని అంటే ఇప్పుడు డయాబెటీస్ వచ్చింది అంటే రైస్ వల్ల పెరిగిపోయింది రైస్ అర్జెంటుగా ఆపేసేయాలి చపాతీయో పుల్కానో వెళ్ళిపోవాలి ఇంకొకటి ఒకవేళ ఏదైనా డయాబెటీస్ తగ్గించుకోవడానికి ఏదైనా న్యూట్రిషన్ దగ్గరికి వెళ్దాం అనుకున్నా డైటీషియన్ దగ్గరికి వెళ్ళాలనుకున్నా వాళ్ళు మళ్ళీ ఎక్కడ మమ్మల్ని డాక్టర్ అయినా కానీ ఎక్కడ రైస్ మానేయండి అని అంటారో పంచదార తగ్గించండి అంటారు ఇవే చెప్తారు సో ఇవన్నీ ఇన్ని సంవత్సరాల నుంచి మాకు అలవాటు అవుతుంది కదా రైస్ ఎలా మానేయగలుగుతామని ఒక చాలా అంటే వాళ్ళు కంగారు పడతారు అనమాట ఇవన్నీ మా వల్ల కాదు ఇప్పుడు అది అసలు వినడమే ఎందుకు అంటే ఏం వాడాలి అసలు వినడం ఎందుకు ఎందుకు ఎలాగో చెప్తారు రైస్ మానేయమని అని సో లేదు రైస్ మానేయాల్సిన పని అసలు లేదు అయితే ఒకటైతే నిజం లైక్ ఇప్పుడున్న రైస్ వల్లే మనకి చాలా డిసీజెస్ అంటే డయాబెటీస్ ఒకటే కాదండి ఈవెన్ అంటే చాలా స్కిన్ డిసీజెస్ లో వాటిలో కూడా పథ్యం చెప్పినప్పుడు రైస్ మానేయమని చెప్తాం అంటే వైట్ వైట్ ఐటమ్స్ లైక్ అది పిండి పిండులు కూడా గోధుమ పిండి మనకు పిండి పదార్థం కింద వస్తుంది రైస్ కానీ లేకపోతే గోధుమ పిండి మైదా పిండి అవి కూడా ఆపేమని ఎందుకు చెప్తామని అంటే వాటి వల్లే మనకి బాడీలో కొంత ఇరిటేషన్ ఇన్ఫ్లమేషన్ ఇవన్నీ రావడం కూడా అవుతాయి సో ఓకే అదైతే ఒప్పుకోవాల్సిన ఇదే అండ్ అదేంటి రైస్ అందరం తినేదే కదా ఎందుకు మానేయాలి అని అంటే మనకి తెలియని విషయం ఏంటంటే మన పెద్దలు వాళ్ళు కూడా అప్పుడు గంట మిల్లెట్స్ అవి తినేవారు మన చిన్నప్పటి నుంచి రైస్ మనకు అలవాటు కాబట్టి రైసే తరతరాలుగా వస్తుందని అనుకుంటున్నాం అంతే మనకి తెలిసిన నాలెడ్జ్ వల్ల సో రైస్ మానేయడం వల్ల ప్రాబ్లం ఏం రాదు అంటే రైస్ కాదు అంటే మనం ఇప్పుడు ఏదైనా స్పెషల్ వస్తే బిర్యానీలు కొంచెం ప్రత్యేకమైన కూడా ఎలా తింటున్నావో వాళ్ళు అప్పట్లో అలా వైట్ రైస్ తినే వాళ్ళంటే కరెక్ట్ కరెక్ట్ అవును అంటే అది కూడా ఎందుకు తినేవారు అంటే రొటీన్ కి అది కొంచెం స్పెషల్ గా ఉంది కాబట్టి అంతే తప్ప బట్ అది ఆరోగ్యాన్ని కాదు అందుకని వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉండేవారు బట్ మనకు అలవాటు లేదు సో తప్పలేదు రైస్ మానేయాల్సిన పని లేదు అండ్ ఓవర్ ఇంకొకటి చాలా మంది చేస్తున్న అంటే తెలియక చేస్తున్న మిస్టేక్ ఏంటి అంటే చపాతీ లేదా పరోటా ఐ మీన్ సారీ చపాతి లేదా పుల్కా నైట్ టైం తీసుకుంటే డయాబెటిస్ కంట్రోల్లో ఉంటుంది అని అనుకుంటారు కొంతమంది దీని బ్యాక్ సైడ్ ఉన్న రీజన్ ఏంటి అని అంటే సరే చపాతి తింటే లేదంటే మన పుల్కా రోటీ ఏదైనా తింటే కొంచెం టమ్మి పొట్ట నిండిపోతుంది కాబట్టి ఎక్కువ తీసుకోం కాబట్టి డాక్టర్స్ అందుకు చెప్తారేమో రైస్ బదులు తీసుకోమని అని అనుకుంటారు అది కాదు ఒకటి ఒకటి ఏంటంటే మెయిన్ వాళ్ళ ఇంటెన్షన్ అంటే మా ఇంటెన్షన్ ఏంటంటే రైస్ తగ్గించుకోమని చెప్పడానికి అయితే ఇక్కడ బ్లేమ్ చేయడానికి డాక్టర్స్ని కూడా బ్లేమ్ చేయడానికి లేదు బికాజ్ మా ఇంగ్లీష్ మెడిసిన్ బుక్స్లో అట్లనే రాసి ఉంటుందండి మీరు రైస్ బదులు ఇది తీసుకోండి చపాతి పుల్కా ఇవి తీసుకోండి అని చెప్తారు బట్ ఏంటి అని అంటే ఆయుర్వేద మన మనకి ఎప్పటి నుంచో మనం మునులు ఋషులు ఇచ్చిన మన ఆయుర్వేదంలో రాసింది ఏంటి అని అంటే ఈ గోధుమ పిండి మైదాపిండి అదే పిండి పదార్థాలు అవి కూడా మంచివి కావు ఒకవేళ మీరు గోధుమ పిండి వాడాలి అని అనుకుంటే మనం వెళ్ళి మిల్లులో ఆడించుకొని తెచ్చుకుంటే మంచిది ఎందుకు అని అంటే దాంట్లో ఫైబర్ ఉంటుంది పీచు పదార్థం ఉంటుంది కాబట్టి ఒకటి మనకి వెయిట్ కరెక్ట్ గా మేనేజ్ అవడానికి హెల్ప్ అవుతుంది తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏదైతే మనకి డయాబెటీస్ లెవెల్స్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వకుండా ఆపడానికి ఏదైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని మాట్లాడుకున్నామో దాన్ని అది తగ్గించడానికి గుణం ఉంది బట్ వేరాజ్ మనం బయట చూస్తే తెలుసు కదా స్మూత్ గా రిఫైన్డ్ అంటున్నాం రిఫైన్డ్ షుగర్ రిఫైన్డ్ ఫ్లోర్ అంటున్నాం సో ఆ ప్రాసెసింగ్ చేసింది మనకి ఎట్టి పరిస్థితిలో మంచికి పనికి రాకుండా ఎక్స్ట్రాగా మనకి ఏంటంటే చెడే చేస్తుంది అన్నట్లు సో అదొక్కటి మార్చుకోండి ఇంకొకటి చపాతీయే తినాలని లేదు నైట్ టైం అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి నైట్ టైమ్ మీరు ఉడికించిన ఆహారం ఏది తీసుకున్నా ఓకే సో రైస్ తగ్గించుకోవడానికి ట్రై చేసి అట్లీస్ట్ ఉప్మా చేసుకోండి లేదంటే క్యాబేజీ కాలిఫ్లవర్ ఇలాంటివి మనం ఉడికించి సూప్ లా చేసుకోవచ్చు ఓట్స్ చేసుకోవచ్చు ఉప్మా అలాంటివి చేసుకోవచ్చు జొన్నపిండి అలాంటివి మనం ఆడించుకొని జొన్నలు రాగులు ఆడించి దాంతో కూడా మనం రొ రొట్టె చేసుకోవచ్చు ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి ఓన్లీ థింగ్ ఏంటి అని అంటే మనకి ఈ చపాతీ పరోటాలు బోండా ఈ మైదా కదా గోధుమ పిండి మైదా ఇవన్నీ పూరీలు ఇవన్నీ వద్దు పక్కన పెట్టేసేయండి ఒకవేళ రైస్ నాకు మాకు అలవాటు ఉంది తీసుకోవాలి అని అనుకుంటే కొంచెం రైస్ ఏదో కూర తింటాం అది ఓకే బట్ దాంతో పాటు ఇంకేదైనా మనకి ఏమంటారు ఫైబర్ లేకపోతే బీన్స్ ఉంటాయి రాజ్మా బీన్స్ అంటాం కిడ్నీ షేప్ లో ఉంటాయి కిడ్నీ బీన్స్ రాజ్మా అంటాం లేదంటే మన బీన్స్ పిక్లు ఏమైనా లేదా గ్రీన్ పీస్ మన పచ్చి బటాని యాడ్ చేసి క్యాబేజీ ఇలాంటి ఉడికించిన దాంతో మంచిగా కూర చేసుకుని దాంతో తీసుకున్నాం అనుకోండి పర్వాలేదు అండ్ ఈవెన్ ఇంకొక నేను అంటే తినే ముందు తీసుకునే ఒక చిన్న రెమెడీ కూడా నేను చెప్తాను దాంతో కూడా మనం డయాబెటీస్ కంట్రోల్ చేసుకోవచ్చు ఇకపోతే మధ్యాహ్నం మనం రైస్ తీసుకుంటాం సో రైస్ తినే ముందు అంటే అన్నము కూర తినే ముందు ఒక కప్పు జస్ట్ ఒక కప్పు కీరా దోసకే తీసుకోండి తెలుసు కదా అందరికీ కీరా దోసన్నగా ఉంటే మనం సలాడ్లో యూస్ చేస్తాం సో ఒక కప్ తీసుకోండి దాంతోపాటు చక్కగా గుమ్మడి గింజలు పంకిన్ సీడ్స్ అంటాం అది నైట్ అంతా నానబెట్టేసి ఒక స్పూన్ లేదా టూ స్పూన్స్ మీరు మధ్యాహ్నం భోజనంతో తీసుకోవచ్చు లేదా మార్నింగ్ టిఫిన్ టైంలో కూడా తీసుకోవచ్చు ఎందుకు ఇవే మెన్షన్ చేస్తున్నానంటే కేరాదోస్ అండ్ ఈ పంకిన్ సీడ్స్ అని అంటే వైటమిన్ ఈ ఏదైతే ఉందో అండి మనకి ఫుడ్ నుంచి వచ్చేది అది మన హెచ్బిఏ మెరుగుపరుస్తుంది అండ్ ఈవెన్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ని రివర్స్ బ్యాక్ చేస్తుంది అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీ పెంచుతుంది అనమాట మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యే ఇన్సులిన్ మన కణాలు చక్కగా తీసుకోగలుగుతాయి అది అది తీసుకోగలుగుతాయి ఇన్సులిన్ తీసుకుంటేనే మనకి గ్లూకోజ్ అనేది ప్రొడక్షన్ ఏదైతే బ్లడ్ లో రిలీజ్ అయిపోయి ఎక్స్ట్రా ఎక్సెస్ ఉందో అలా కాకుండా మన కణాల్లోకి వెళ్ళి మనకి ఎనర్జీ ఇస్తుంది ఇదంతా తెలుసు కదా సో ఇన్ డెప్ తెల్లట్లేదు సో ఈ విటమిన్ ఈ ఉండే పదార్థాలు మనం తీసుకుంటే వితిన్ త్రీ మంత్స్లో మీరు మీ హెచ్బీఎం చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది అంటే సెవెన్ ఎయిట్ నైన్ పాయింట్ ఫైవ్ అలా ఉన్న వాళ్ళు కూడా చక్కగా ఆ సిక్స్ పాయింట్ ఫైవ్ సిక్స్కి అలా వచ్చేవచ్చు అనమాట వితిన్ త్రీ మంత్స్లో మీకు ఈజీగా మీరు ఎయిట్ ఉన్నా కూడా ఆల్మోస్ట్ సిక్స్ పాయింట్ కి అట్లా వచ్చేస్తారు ఇంకా మీరు కంటిన్యూ చేసుకున్నారు ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్కి కంటిన్యూ చేసుకున్నారు చక్కగా ఫైవ్ పాయింట్ ఫైవ్ ఆర్ లోపు వచ్చేస్తుంది మనకి హెచ్బీఎం కదా ఇంపార్టెంట్ అది కంట్రోల్లో ఉందంటే గుడ్ కంట్రోల్ అన్నట్లు సో ఇది ఒక పద్ధతి ఉంది సో ఖచ్చితంగా అన్నము కూర తినే ముందు మనం పొట్లోకి ఈ ఫైబర్ అండ్ ఇవి వెళ్ళాలి ఈ సలాడ్ వెళ్ళాలి అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్స్ట్రాగా మీరు కొంచెం పెప్పర్ మన ఏమంటారు మిరియాల పొడి కొంచెం చిటికెడు వేసుకొని నిమ్మరసం కూడా చక్కగా అందులో పిండేసుకొని కీర పైన తిన్నారనంటే ఈ పెప్పర్ ఈ లెమన్ ఈ కాంబినేషన్ మనకి సేమ్ మన ఏమంటారు ఇన్సులిన్ మన ఒంటికి న్యూట్రిన్స్ పట్టేటట్టు కరెక్ట్ గా సెన్సిటివిటీ అయ్యేటట్టు బాగా గ్రాస్ప్ అయ్యేటట్టు అంటే అబ్జార్బ్ అయ్యేటట్టు చేస్తాయి అనమాట సో ఇది చేయొచ్చు మీరు బ్రేక్ఫాస్ట్ ముందు కూడా ఒక ఫైవ్ మినిట్స్ ముందు చక్కగా నిమ్మరసం కొంచెం చిటికెడు పెప్పర్ అదే మిరియాల పొడి వేసి వేడి నీటిలో తాగవచ్చు ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మీరు టిఫిన్ తీసుకోవచ్చు చాలా బాగా హెల్ప్ అవుతుంది ఇది డయాబెటీస్ షుగర్ అంతే చాలు వేడి నీళ్ళు వేడి ఫైవ్ మినిట్స్ ముందు తాగేసి మీరు టిఫిన్ తినేవచ్చు మధ్యాహ్నం ఇలా తినవసం ఇలా తాగవసం ఎందుకు డైరెక్ట్ గా మనం సలాడ్ ఉంది కాబట్టి తినేస్తాం కదా అండ్ నైట్ టైం కూడా మీరు డిన్నర్ చేసి ఒక ఐదు నిమిషాల ముందు ఇచ్చేయచ్చు ఇకపోతే ఎలాగో రైస్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఇంకొక టిప్ చెప్తున్నా యాజ్ పర్ ఆయుర్వేద మనకి రైస్ కుక్ చేయడానికి అంటే మన అన్నం వండే పద్ధతి కూడా ఒకటి మనకి చెప్పారు అన్నట్లు సో అదేం చేయాలి మనం యూజువలీ మనం కడిగేసి రైస్ వాటర్ లో వేసేసి అంటే ఒక కప్ ఆఫ్ రైస్ కి టూ కప్స్ ఆఫ్ వాటర్ వేసి మనం కుక్కర్లో ఆర్ లైక్ బాయిల్ చేసే పద్ధతిలో స్టీమ్ లేదా బాయిల్ లో మనం వండేస్తాం బట్ ఇక్కడ ఇంకొక చిన్న స్టెప్ పాటిస్తే సరిపోతుంది వండే ముందుగా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు జస్ట్ మీరు నానబెట్టండి వాటర్ వాటర్ లో నానబెట్టండి నబెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ ఫిల్టర్ చేసేసుకోండి సో ఉట్టి రైస్ మిగులుతుంది వాటర్ పోతుంది కదా ఆ రైస్ని మీరు కొంచెం వాటర్లో యాడ్ చేసి అప్పుడు మనం కుక్కర్ లేదంటే బాయిలింగ్ పద్ధతిలో మనం అన్నం వండేసుకోవచ్చు వండేసిన తర్వాత అది ఏదైతే వచ్చిందో పైన గంజిని మనం ఫిల్టర్ చేసేస్తాం ఆ రైస్ ని చక్కగా మనం కన్సూమ్ చేయొచ్చు లేదా దాంతో మనం ఏదైనా చేసుకోవచ్చు లైక్ ఫ్రైడ్ రైస్ వాటర్ మీరు ఏం చేసుకున్నా దాంతో కన్జ్యూమ్ చేయొచ్చు ఇన్ మిగిలిన ఈ వాటర్ ని ఏం చేయాలి అంటే అది చాలా న్యూట్రియన్స్ ఉన్నది గంజి కాకపోతే స్టార్చ్ ఉంది కాబట్టి మనకి డయాబెటిస్ వాళ్ళు తీసుకోకూడదు అని అంటారు సో దాన్ని దాచుకొని ఎక్స్ట్రా టిప్ అన్నట్టు మీరు మొక్కలకి పోస్తే అది ఒక మంచిగా మనకి ఆశీర్వాదం పొందాం అండ్ ఇంకోటి హెయిర్ కి స్ప్రే చేసుకుంటే హెయిర్ ఫాలో ఆగి హెయిర్ గ్రో అవుతుంది సో రైస్ లో ఆ ఇన్వెస్టాల్ అని ఉంటుంది ఆ పదార్థం మన హెయిర్ కి చాలా ఇంపార్టెంట్ అంటే ఎవ్రీడేది ఆ రోజే యూస్ చేయాలండి ఆ రోజు ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవచ్చు అండ్ ఈవెన్ ఇంకొకటి మీరు బాగా గుర్తు చేస్తారు థ్యాంక్ ఫర్ ఆస్కింగ్ సో దీన్ని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవచ్చు కాబట్టి మనం ఐస్ ట్రే లో ఐస్ క్యూబ్స్ లో చేసేసుకోవచ్చు అంటే ఇది పోసేస్తే సో దాన్ని మీరు మన ఫేస్ కి మనం ఏమంటారు అలా అప్లై చేసాం ఫేస్ కి రబ్ చేసుకున్నాం అనుకోండి పింపుల్స్ యాక్ని పిగ్మెంట్స్ ఉంటాయి మంగు మచ్చలు సో ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి రైస్ కడిగినప్పుడు వచ్చిన వాటర్ గురించా గంజి గంజి మనం ఉడికిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకోలేదు అండ్ ఈవెన్ చాలా మందికి ఓవర్ హీట్ ఉంటుంది కదా బాడీలో అలాంటి వాళ్ళు పొద్దున్న ఈ గంజి తీసుకుంటే కూడా ఓవర్ హీట్ తగ్గుతుంది మనకు తెలిసింది మనం యూజువల్లీ బటర్ మిల్క్ చేసుకుంటాం సమ్మర్స్ లో చేస్తాం బట్ ఈవెన్ పీసీఓడితో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఈ హాస్పిటల్ ఇన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది సో వాళ్ళు కూడా ఈ గంజిని వాడుకోండి చాలా బెటర్ అండ్ ఇకపోతే ఈ రైస్ని ఈ పద్ధతిలో చేసుకుంటే మనకి క్యాలరీస్ కూడా తగ్గుతాయి అండ్ ఈవెన్ ఈ స్టార్చ్ పోతుంది కదా ఖచ్చితంగా మీకు డయాబెటిస్ చాలా వరకు కంట్రోల్ వస్తుంది బట్ ఇవి పాటించండి రైస్ తినండి వద్దనట్లేదు బట్ ఇలాంటి చేసి జాగ్రత్తలు తీసి కంపల్సరీ చేసి కంట్రోల్లో కంట్రోల్ కంట్రోల్లో ఉంటుంది అండ్ ఈవెన్ మీ డైబెటీస్ ని రివర్స్ చేసుకోవచ్చు బికాస్ కీరా అండ్ పంకిన్ సీడ్స్ విటమిన్ ఈ రివర్స్ చెప్పాను డయాబెటీస్ లో యూజ్ చేస్తాం సో అలా మష్రూమ్స్ గుడ్లు కూడా చాలా మందికి ఉన్న ఏంటంటే గుడ్డు లోపల సొన తింటే కొలెస్ట్రాల్ వస్తుంది అని అంటున్నారు అన్న కరెక్టే కొలెస్ట్రాల్ వస్తుంది గుడ్ కొలెస్ట్రాల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది సో కంపల్సరీ తీసుకోండి ఇంకోటి రైస్ గురించే మాట్లాడుకుంటాం కాబట్టి ఎస్పెషలీ రైస్తో పాటు రెండు చెంచాల నెయ్యి కంపల్సరీ తినండి చిన్నపిల్లలకు కూడా అలవాటు చేయండి సో దాంతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈవెన్ మనం తినే ఏమంటారు ఆకుకూరల్లో వాటిలో ఉండే పోషకాలు మన బాడీకి అబ్జార్బ్ అవ్వాలంటే ఏదో ఒక ఫ్యాట్ ఉండాలి అంటే ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అంటారు కొన్ని సో అవన్నీ మనకు రావాలి వైటమిన్ ఏలు వైటమిన్ కేలు వైటమిన్ ఇవన్నీ రావాలంటే మనకు ఇలా సమతుల్యంగా ఉండాలన్నమాట ఈ గీ తినండి గుడ్ కొలెస్ట్రా వస్తుంది బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కడా రాదు సో అది ప్రూవ్ అండ్ చేసుకుంటే మామూలుగా చాలా వరకు ఇంట్లో పెద్దవాళ్ళు అంటూ ఉంటారు ఆ పెద్దవాళ్ళు కాదు పెద్దవాళ్ళు రైస్ తినమని చెప్తే పిల్లలు అంటూ ఉంటారు రైస్ ఎక్కువగా తింటే వచ్చేస్తుందంట మేము రైస్ తినము తిన్నా తక్కువ క్వాంటిటీ తీసుకుంటాము దాని బదులు ఏదైనా మేము తీసుకుంటాం ప్రోటీన్ ఫుడ్ అని చెప్పండి నిజంగా రైస్ తింటే పొట్ట వస్తుందంటారా రైస్ తింటే కాదండి ఏం తిన్నా పొట్టొస్తుంది అంటే తిన్న తర్వాత ఎక్కువ ఏం వర్క్ చేయకపోతే అండ్ ఈవెన్ కొంతమందికి స్ట్రెస్ ఉంటుంది కదా లేకపోతే ఎక్కువ సేపు సిట్టింగ్ లో చేసే వర్క్స్ ఉంటాయి కదా సో అలాంటి వాళ్ళకి బెల్లీ ఫ్యాట్ వచ్చే అవకాశం ఇంకోటి ఎస్పెషల్లీ ఇక్కడ బెల్లీ ఫ్యాట్ గురించి మాత్రమే మాట్లాడుకుంటే అంటే వెయిట్ గేమ్ కాకుండా ఓన్లీ పొట్ట గురించే మాట్లాడుకుంటే దానికి కారణం మెయిన్ గా రెండు ఒకటి ఆయిల్ ఫుడ్ హై ప్రోటీన్లో కుక్ అంటే ఆయిల్లో కుక్ చేసిన హై ప్రోటీన్ ఫుడ్ అండ్ ఆల్కహాల్ ఈ రెండు మాత్రమే మనకి ఎక్కువ పొట్ట రావడానికి కారణం సో ఆల్కహాల్ ఒకవేళ అలవాటు లేకుండా మీరు గమనించుకోండి మీ ఫుడ్లో ఎక్కువ ఆయిల్ యూస్ చేసుకొని అంటే హై ప్రోటీన్ డైట్ అది నాన్ వెజ్ కాదు వెజ్లో అయినా హై ప్రోటీన్ ఫుడ్డే మీరు ఎక్కువ కన్సూమ్ చేస్తున్నారేమో గమనించుకోండి దాన్ని మీరు అవాయిడ్ చేయగలిగితే కనుక ఆటోమేటిక్గా పొట్ట అనేది ఖచ్చితంగా తగ్గుతుంది దీనికి యాక్ట్ అండ్ ఇంకొక సీక్రెట్ సీక్రెట్ ఏం కాదు ఓపెన్ చాలా మందికి ఏంటి అని అంటే పొట్ట ఉంటుంది మేము థ్రెడ్మిల్ చేస్తున్నాం వాకింగ్ చేస్తున్నాం జాగింగ్ చేస్తున్నాం బట్ తగ్గట్లేదు అని అంటారు కరెక్ట్ నిజమే అస్సలు తగ్గదు ఎందుకు అని అంటే బాడీ అంటే ఈ పొట్ట అనేది ఎక్కువ క్యాలరీస్ తీసుకోవడం వల్లనో అలా పెరిగింది కాదు చెప్పా కదా ఆయిల్ వల్ల ఆల్కహాల్ వల్ల కదా సో దాని వల్ల అంటే రీజన్ తెలుసు కాబట్టి దాన్ని మనం రెక్టిఫై చేసుకుంటేనే తగ్గుతుంది చాలా మందికి అంటే ఎక్కువ తినేసి ఉంటారు అందుకే పొట్ట వచ్చింది అన్నట్టు అది అస్సలు నిజంగా పాపం వాళ్ళకి తెలుసు తినవాలి అంత ఎక్కువ తినవండి అయినా వచ్చింది కొంతమంది సరే నిజంగానే ఎక్కువ తింటారు బట్ ఆయిల్ ఎక్కువ తినడం వల్ల వచ్చిందే తప్ప వేరేవేం కాదు అండ్ మోర్ ఓవర్ ఇంకోటి వెయిట్ లాస్ అవ్వాలంటే నాన్ వెజ్ మానేయాలి అలా కూడా అదేం లేదు పొట్ట తగ్గాలని నాన్ వెజ్ మానేయాలి అదేం లేదు నాన్ వెజ్ తినొచ్చు బట్ ఆయిల్ ఫుడ్ కాకుండా గ్రిల్డ్ ఓకే కొంతవరకు లేదా స్టీమ్ అలా పర్వాలేదు అండ్ డట్టు చెస్ట్ పార్టే మీరు తీసుకుంటే మంచిది అండ్ మళ్ళీ లెగ్ పీసెస్ తీసుకుంటే కొంచెం క్యాన్సర్ కాజింగ్ అన్నట్లు అది ఇఫ్ క్యాన్సర్ ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం సో బట్ యాజ్ ఆఫ్ నౌ ఇన్ డెప్ వద్దు ఇది మాత్రం పాటిస్తే సరిపోతుంది థ్యాంక్ యూ అండి నిజంగా చాలా మంచి టిప్స్ తెలియజేశారు ఒక షుగర్ ఉన్న వాళ్ళు అన్నం తింటేనే తప్ప దాంతోపాటు అదే కాకుండా మిగతా వాళ్ళు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు థ్యాంక్ యూ అండి